Friends, good morning, good morning everyone. నా వెయ్యి స్తోత్రాలు, అదే పదకొండు వందల స్తోత్రాలు కంప్లీట్ చేసుకున్నానండి. మరి దేవుణ్ణి స్తుతించుకుంటూ వాకింగ్ చేస్తే మనకి దేవుడు ఆయుష్తో పాటు ఆరోగ్యాన్ని కూడా మనకి ఇస్తారు. ఓకే, మరి twenty percentage exercise, eighty percentage nutrition, hundred percentage mind set అని ప్రతిరోజు మీకు చెప్తూ ఉన్నాను. సూర్యరశ్మిలో మనం వాకింగ్ చేస్తాం అనుకోండి, డి విటమిన్ సమృద్ధిగా మనకి అందుతుంది. ఎముకల నొప్పులు, కాళ్ళ నొప్పులు, కాళ్ళు వాయటం, వెన్ను నొప్పి రావడం అవి ఏమి ఉండవండి. ఓకే ఫ్రెండ్స్, అలాగే మనం ఇంకొక విషయం చెప్తున్నాను ఏంటంటే, ఇంటికి వెళ్ళంగానే మీరు వేడి వేడి టీలు తాగకండి. అలాగే సోడి జావ కూడా ఏంటంటే కార్బోహైడ్రేట్ కిందే వస్తుంది. న్యూట్రిషన్ స్టార్ట్ చేసే వాళ్ళందరూ ఎఫ్రెష్ వేడివేడిగా తీసుకోండి. బాడీ అంతా క్లెన్జింగ్ అవుతుంది, వేస్టేజ్.